త్వరలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని rajannasiricilla జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అధ్యక్షతన మంగళవారం vemulawada భీమేశ్వర గార్డెన్స్ లో నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటిన జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ వరకు ప్రతి బీజేపీ కార్యకర్త పార్టీ విజయానికి కృషి చేయాలని అన్నారు. మండల కేంద్రాలకు ఓటర్ లిస్టుతో పాటు ఇన్ఛార్జీలను కూడా నియమించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు కుమ్మరి శంకర్, ఎర్రం మహేష్, రేగుల మల్లికార్జున్, గోపు బాలరాజ్తో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
మన బలమే కార్యకర్తలు. ఇలా పెట్టు నిలబెట్టేళ్ళు దాదాపు పది ఐదు కోట్లు ఖర్చు పెట్టు. ఆ ఫోన్ నెంబర్స్ ఎంత తొందరగా కలెక్ట్ చేస్తే పదో తారీఖు వరకు మనకంత బెనిఫిట్ అవుతుంది. ఇలా నువ్వు డైరెక్ట్ నువ్వు అప్రోచ్ కావచ్చు, లేకుంటే క్యాండిడేట్కి ఇస్తే క్యాండిడేట్ ఆఫీస్కి వెళ్ళి చేస్తారు. టీచర్స్ వేరే చేసేయండి, ఇది వేరే చేసేయండి. లిస్ట్ అయితే పదో తారీఖు వరకు కంప్లీట్ కావాలి. నీది
సెవెంటీ పర్సెంట్
కంప్లీట్ అయింది. ఒకసారి
చంద్రశేఖర్ కలిసిన
ఉన్నారుగా నెంబర్ అందరి మా అధ్యక్షులే, లేకుండా తీసుకొని అయిపోయిన తర్వాత
చేసి మళ్ళీ విలేజ్కి అప్పచెప్పి
ఎనిమిది వందల ఇరవై నాలుగు డివైడ్ అయిపోయినాయి కరెక్ట్గా. మళ్ళీ ఇరవై నాలుగు
ఒకటి కూడా మన మీటింగ్ నాడు మీరు మరి ఇలా నిలబడ్డ అభ్యర్థులు చాలామంది అన్న సంగారెడ్డి నుంచి ఏమంటారు మనకు తెలియదు. భారతీయ జనతా పార్టీకి నాయకులు అవసరం లేదు, కార్యకర్తలతోనే మనం బతుకుతున్నాం, కార్యకర్తలే బలం, అభ్యర్థులతో సంబంధం లేకుండా మనం పనిచేస్తూ ఉన్నాం.
రైట్ అన్నీ
మరి ఆ లెక్కల మనం తీసుకున్నట్టయితే బాగా సక్సెస్ అవుతాం. మన కార్యకర్తలకు సాధారణంగా కూడా ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలా లేకుంటే టీచర్ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ చేసినా మనకున్న పరిచయాలు ఏవైతే ఉన్నాయో మనకు బలం. అది కాంగ్రెస్ పార్టీకి బలం, అలా ఉన్న స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు లేకుంటే ఎమ్మెల్యేలు వాళ్ళే బలం.
పది నిమిషాలు
ఆ రెండింటితో పాటు డబ్బు బలం. మరి ఆ రెండింటిని అధిగమించాలంటే మన ఫిజికల్ ఫోర్స్ అవసరం. కార్యకర్తల బలమే మన పార్టీ బలం. మరి మనం పనిచేస్తే సక్సెస్ అవుతాం. ఈ ఎన్నిక ఏదైతే ఉన్నదో ఈ రెండు టీచర్స్ ఎలక్షన్ నుండి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎన్నికలలో మనం గెలిస్తే మన బలం ఎంత పెరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి.
నలభై ఐదు అసెంబ్లీ.
దాదాపు నలభై ఐదు అసెంబ్లీలు పరిధి అంటే ఒక మినిస్టర్ కంటే పవర్ఫుల్ ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ. రేపు గెలిస్తే రేపు ప్రోటోకాల్ ఉంటుంది. మన దగ్గరికి రేపు స్థానిక సంస్థల ఎన్నికలకు రావచ్చు, లేకుంటే మన సమావేశాలకు రావచ్చు. మరి దాన్ని బట్టి మనం ఆలోచన చేసినట్టయితే సక్సెస్ అవుతాం. మరి ఈరోజు కూడా వారు వాస్తవంగా మనం టైం ఇచ్చినాం. మరి ఎక్కడ మిస్అండర్స్టాండ్ అయిందో మీటింగ్ క్యాన్సిల్ అని మనకు తెలియకుండా ఫోన్ చేసి చెప్పారట, మీటింగ్ లేదని. నిన్న అక్క టైం మనకి ఇస్తేనే మనం ఇవాళ మీటింగ్ పెట్టుకున్నాం. మరి అందుకోసం అభ్యర్థి ఉన్నా లేకున్నా మళ్ళీ పదో పదో తారీఖు తర్వాత మనం ఈ సమావేశం ఒకసారి మళ్ళొకసారి పెట్టుకుందాం. సాధ్యమైనంత వరకు ప్రతి ఓటర్ని కలిసే ప్రయత్నం చేద్దాం.
టీచర్స్ కోసం కానీ, యూత్ ఆర్గనైజేషన్స్ కోసం కానీ, యూత్ ఎంప్లాయ్మెంట్ కోసం కానీ కానీ బండి సంజయ్ గారు చేసే కృషి ఏదో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ ఏ లీడర్ కొట్లాడలే. టీచర్స్ కోసం అరెస్ట్ అయింది ఆయన్నే, నిరుద్యోగుల కోసం కొట్లాడి అరెస్ట్ అయింది ఆయన్నే. మరి ఆయనే వ్యక్తిత్వం మీద, ఆయన నాయకత్వం మీద కొట్లాడుకుంటూ ఇవాళ వాళ్ళకి ఇంటలెక్చువల్స్ మనం కూడా చెప్తాం, మీ వెనక బీజేపీ ఉంటుంది, అంటే ఒక స్టేట్ ఉంది, పంతొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, ఒక ఎంపీ ఉన్నాడు, ఒక మంత్రి ఉన్నాడు మీ వెనక ఉద్యమానికి కానీ లేకుంటే వాళ్ళ రైట్స్ కోసం కొట్లాడటానికి. మరి కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తే వీడు కొట్లాడే దమ్ముందా? ఇలా మనం తీర్మానం మళ్ళీ పరిస్థితి చూస్తాం. ఆయనే క్వశ్చన్ చేస్తాడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలిచి. మరి ఇక్కడికి వెళ్ళి గెలిపించినా కొట్లాడే శక్తి ఉండదు. అందుకోసం కొట్లాడే శక్తి కేవలం బీజేపీకే ఉంది. మరి అభ్యర్థి కూడా సాధ్యమైనంత వరకు టోటల్ అన్ని మండల హెడ్ క్వార్టర్స్ దిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కనుక కొద్ది ఛాలెంజ్గా తీసుకుంటే సక్సెస్ అవుతాం తను. నాకైతే పూర్తిగా విశ్వాసం ఉంది. దాదాపు ఇప్పుడు మహేష్ అన్న చెప్పినట్టు ఏడుగురు ఎమ్మెల్యేలు, ఏడుగురు ఎంపీలు మన ఎమ్మెల్సీ పరిధిలో ఉన్నారు. మరి వాళ్ళకు కూడా ఛాలెంజింగ్ ముచ్చండి. వాళ్ళకు ఛాలెంజింగ్ ఉన్నా లేదా మనకు ఇగో ఎక్కువ ఈ పార్టీలో పనిచేసే వాళ్ళకి మనకు వాళ్ళు పనిచేసినా అవుట్ రైట్గా మళ్ళీ మనమే డిపెండ్ కావాల్సిందే, మనమే ముందరుకోవాల్సిందే. మరి ఎన్నికలు ఛాలెంజింగ్గా తీసుకుందాం. ఈ రెండు గెలిచే దిశగా కూడా మనం ప్రయత్నం చేద్దాం.